రంగయ్య, నువ్వు నాకు నమ్మిన పంటివి.
అయ్యా. అయ్యా.
ఈ భూములన్నీ మొత్తం నువ్వే చూసుకోవాలరా. ఆ ఇంటికి ధాన్యం వచ్చిందాకా మొత్తం నీదే బాధ్యతరా.
సరేనయ్యా. సరేనయ్యా. సరే అయ్యా.
పోదాం పదా.
కాలేజ్ ఫస్ట్ వచ్చా నానా.
నాన్న, నేను స్టేట్ ఫస్ట్ వచ్చా.
అవునా? అవునా? ఏయ్ లక్ష్మి, ఒక్కసారి రా.
ఏందయ్యా?
ఏం లేదు, మన పిల్లలు కాలేజ్ ఫస్ట్, స్టేట్ ఫస్ట్ వచ్చారు.
అవునా?
ఆ చూసావా మన పిల్లలు ఎంత ఆణిముత్యాల్లా సాధించారో ర్యాంక్స్.
అవునయ్యా, మనం ఎంత కష్టపడైనా సరే వీళ్ళని బాగా చదివిద్దాం.
రా నాన్న.
రా తల్లి.
అమ్మా, ఖర్చులకి డబ్బులీవా?
ఏందయ్యా అట్టా ఉండావు?
ఏమీ లేదు.
మంచీలు తెచ్చేదా?
వద్దు, తాగే వచ్చాను.
సరే
నానా, నన్ను రోజు కాలేజీలో ఫీజు అడుగుతున్నారు, ఎప్పుడు కడతావు?
కడదాంలే నాన్న.
నాన్న, నన్ను కూడా అడుగుతున్నారు ఫీజు.
కట్టేద్దాంలే తల్లి. ఏమయ్యా, దొరగారిని డబ్బులడగలేదా?
దొరగారు డబ్బులు ఇవ్వలేదు లక్ష్మి. ఈరోజు రెడ్డిగారి దగ్గరకైనా పోయొత్తా.
మందు తాగుతుండు, సిగరెట్ తాగుతుండు, ఇదే నన్ను పెంచిన పెంపకం. ఇంకోసారి ఇలా జరిగిందో సంపేస్తా, అర్థమైందా?
నాన్న, నాకు రిజల్ట్ వచ్చాయి నాన్న, నేను పాస్ అయ్యా.
అవునా? నువ్వేం చేద్దామనుకుంటున్నావు?
నేను మెడిసిన్ కంప్లీట్ చేసి ఇక్కడ హాస్పిటల్ కట్టాలనుకుంటున్నా.
నా బంగారు తల్లి.
అవునా? నువ్వు నానా, నువ్వేం చేద్దామనుకుంటున్నావు?
నేను బాగా చదివి ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా.
ఇంజనీరా? మంచిది. అయ్యా దొరగారు దండాలయ్యా.
ఏరా రంగడు, ఏందిరా ఇంత లేటు వచ్చినావు? ఇప్పుడు దాకా ఎక్కడ తెచ్చినవురా?
అది అది
ఏంది నసుకుతున్నావేంటిరా?
కొద్దిగా డబ్బు అవసరం ఉందయ్యా, అందుకోసం వచ్చానయ్యా.
సరే చూద్దాంలే.
ఏంటి నానా అలా ఉన్నారు?
ఫీజు కట్టలేగా.
ఏందయ్యా అట్టా ఉండావు?
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, అంతా అయోమయంగా ఉంది.
దొరగారు ఇయ్యాల కూడా డబ్బులు లేవన్నారా?
డబ్బులివ్వటం కాదు కదా, అయ్యగారు మరీ నీచంగా మాట్లాడుతున్నారు.
నువ్వేం బాధపడకు, రేపొద్దుగాల మనిద్దరం కలిసిపోయి అడుగుదాం.
వద్దులే, నువ్వు వస్తే బాగోదు, వద్దు.
పర్లేదయ్యా, ఎప్పుడూ రానిదాన్ని గదా, నేనొచ్చి అడిగితే తప్పకుండా ఇస్తారు.
సరే
తినయ్యా, పొద్దుగాల పోదాం.
అయ్యా దండాలయ్యా.
ఏరో రంగడు, మొన్న ఒక్కడివే వచ్చినావు, ఇలా భార్యను కూడా వెంట పెట్టుకుని వచ్చినవేంట్రా?
అది కాదయ్యా, పిల్లలకి ఫీజు కట్టాలని చెప్పాను కదయ్యా. భార్య ఆరోగ్యం కూడా బాగలేదయ్యా, అందుకే తీసుకొని వచ్చానయ్యా.
ఏరా రంగడు, ఆ రోజే చెప్పాను కదరా డబ్బులు ఇస్తానని, మళ్ళీ నీ పెళ్ళాన్ని వెంట పెట్టుకుని వచ్చినవేరా కూలి నా కొడక.
తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక, చదువుకోవడానికి అవకాశం ఉండి నా బిడ్డలను చదివించుకోలేక జీవితం మొత్తం నీ కాలి కింద చెప్పులా ఊడిగం చేస్తే నన్ను నన్ను కూలినా కొడక అంటావా దొరా? కూలినా కొడక అంటావా దొరా?
దొర, ఈ పేదవాళ్ళ కడుపుకి ఇంత పట్టెడు అన్నం పెడితేనే అమ్మా అమ్మా అంటారే. ఇలాంటి పేదవాళ్ళ పొట్ట కొడితే నీ అమ్మ అంటారు దొరా. అలాంటి మా జీవితాల మీద కొట్టారే దొరా దొరా.
ఇకనైనా ఈ పేదవాళ్ళ విలువ తెలుసుకోండి దొరా, విలువ తెలుసుకోండి
ఏంట్రా తెలుసుకునేది? రేయ్, ఏడు కొండల వెంకటేశ్వర్ల స్వామికి తల వెంట్రుకలు కావాలి, ఈ దొరకి మీ తలకాయలు కావాలరా. అది అదిరా దొరంటే. ఆ
దొరా.
ఏందిరా నోరు లేస్తుంది కూలి నా కొడక? ఏయ్, ఇప్పుడు అర్థమైందా ఈ దొర విలువేందో?
ఎక్కడికైనా పోయి బతికేస్తాను.
ఏంటండి మన పని వాళ్ళ మీద మనమే దౌర్జన్యం చేయడం, ఇదేమీ బాగోలేదండి.
అరే రంగడు, ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసలండి, వెళ్ళండి.
నాన్న, ఇక్కడ సంతకం పెట్టు.
దేనికి నానా?
ఇవి అవయదానానికి సంబంధించిన పేపర్స్.
అవునా?
ఉండటానికి ఇల్లే లేదు. మన దగ్గర పనిచేసే పాలేరు కొడుకు డాక్టరు ఇంజనీరుగా పెద్ద పెద్ద ఉద్యోగాలకి సెలెక్ట్ అయ్యారే వాళ్ళు. కానీ మన కొడుకు మన కొడుకు ఏం చేశాడే?
బాధపడకండి.
తాగుడికి, సిగరెట్లకి, వ్యసనాలకి బానిసై నా పరువు తీస్తాడే. ఎందుకే ఈ ఆస్తి, ఎందుకే ఈ ఐదు వందల కోట్లు, ఎందుకే ఈ అంతస్తులు, ఎందుకే? వద్దు వద్దు, నా కడుపున చెడబుట్టాడే వీడు.
అసలు బయటికి వెళితే నాకు పరువు లేదే. దొరకొడుకు దొరకొడుకు అంటారు, వాడు తాగుబోతాయిండు. ఇలాంటి కొడుకుని కన్నందుకు నా కర్మ, నా కర్మే. అందుకని వీడి మీద వీడిని ఏమనలేక నన్ను నమ్మిన నా రంగని పోగొట్టుకున్నానే. ఒరే రమేష్,
ఆ దొరగారు.
రేపొద్దున నాకు పార్టీ ఆఫీసులో మీటింగ్ ఉంది. ఇప్పుడే ఫోన్ వచ్చింది. రంగడు నాకు సెంటిమెంటు, వాళ్ళేంది ఏ పనికి పోనురా. నువ్వు అర్జెంటుగా పోయి రంగని తీసుకొని రాపో.
ఆ అలాగే దొర, ఇప్పుడే వెళ్ళి పిలుచుకొస్తా.
పో. రమేష్, రంగడేడి?
వాడింట్లోనే ఉన్నాడు దొర, రానన్నాడు. మరి ఎంత బతిమలాడినా రాలేదు దొర.
అయితే నా మీద అలిగి ఉంటాడు, నేనే వెళ్ళి తీసుకెళ్తా. అరే రంగడు, పట్నంలో మీటింగ్ ఉంది, ఎక్కరా? నేను నీకోసమే వస్తున్నారా.
నేను రాలేనయ్యా.
ఎందుకురా? నువ్వు లేకుండా నేనెటు పోన్రా. నువ్వంటే నా ప్రాణంరా. ఆ రోజు తిట్టాను గాని నిన్ను కావాలని తిట్టలేదురా. నువ్వంటే ప్రాణంరా, నా కొడుకు లాంటోడిరా. ఎక్కరా, నువ్వు రాంది పోన్రా. రంగడు ఎక్కు.
సరేనయ్యా.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే డాక్టర్ గారు.
ఎవరి తాలూకా అండి మీరు?
దొరగారి తాలూకా మేడం.
దొరవారి తాలూకానా?
అవును మేడం.
అవునండి, సర్జరీ చేశామండి.
ఏమైందమ్మా మా దొరగారికి?
ఏమైందమ్మా మా దొరగారికి?
టైంకి హాస్పిటల్కి రావడం వల్ల రంగడు అనే వ్యక్తి అవయవ దానం చేయడం వల్ల మీ దొరగారు సేఫ్ అయ్యారు.
మా రంగడా? మా రంగడు అవయవదానం చేశాడా?
డాక్టర్ గారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము డాక్టర్ గారు.
Thank you madam.
నాకు కాదు, రంగడు కుటుంబానికి thanks చెప్పండి.
అమ్మగారు, మనం అర్జెంటుగా రంగడి కుటుంబానికి thanks చెప్దాం. పదండి అమ్మగారు.
బాధపడకమ్మా, ఎన్నో తప్పులు చేశాం, మమ్మల్ని క్షమించు. మీ పిల్లలకు, మీకు, మీ కుటుంబానికి అండగా ఉంటాము.
నువ్వేమీ బాధపడకమ్మా, అమ్మగారు నీకెప్పుడు తోడుగా ఉంటారు.